జై శ్రీమన్నారాయణ ఇంతకాలము గడిచినప్పటికీ అమ్మ కైకేయి మాతకు ఆ మాత్రము కూడా నా మీద నమ్మకము కలిగించలేకపోయానే ఎంతటి దుష్ప్రవర్తన నాలో ఉందో అని తనని తానే రామచంద్రుడు నిందించుకున్నాడు ఇప్పుడంటూ ఉన్నాడమ్మా కైకమ్మా రాజుగారి ఆజ్ఞను పాలించటము కోసము పతేయమపి పావకే అగ్నిలో దూకమన్నా దూకుతా భక్షయేయం విషం తీక్ష్ణం ఘోరమైనటువంటి విషము తినమని అన్నా కూడా తినేస్తా అమ్మా రాజుగారు చెబితే సముద్రములోనైనా మునుగుతా అమ్మా నాకు రాజుగారు నాకు కేవలము తండ్రే కాదు గురునా పిత్ర నృపేణ హితేనచ తండ్రి గారు నాకు ఆచార్యుడమ్మా నాకు తండ్రి నాకు రాజు అందులోనూ నా మేలు కోరుకునేటటువంటి వారి అందరిలో కంటే కూడా మొట్టమొదటివాడు మాకు మా తండ్రి గారు నా మేలు కోరుకునేటటువంటి వాడు అమ్మా అట్లాంటి రాజు ఏది చెప్తే చేస్తా రాజుగారి ఆజ్ఞ ఏమిటో నువ్వు చెప్పు నాకు కరిష్యే ప్రతిజానే చ రామోద్విర్ణాభిభాషతే అమ్మా నీ రాముడు రెండు రెండు మాటలు మాట్లాడడు రెండుసార్లు చెప్పడు ఒక్కసారి చెప్పానంటే అది ఖచ్చితంగా చేస్తాను చేసి తీరుతా మాట మార్చను అసత్యం పలుకను అమ్మా నువ్వు చెప్పు అంటూ రామచంద్రుడు తన యొక్క సత్యవాక్య పరిపాలన గురించి పితృవాక్య పరిపాలన గురించి కైకమ్మకి నమ్మకము కలిగించిన తర్వాత కైకమ్మ చెప్పటం మొదలు పెడుతోంది కమ్మ చెబుతోంది రామా గతములో నేను మీ నాన్నగారిని మహాయుద్ధములో కాపాడాను అప్పుడు మీ నాన్నగారు నాకు రెండు వరాలు ఇచ్చారు ఆ రెండు వరాలు ఇప్పుడు అడుగుతున్నా ఏమిటో తెలిసిన రెండు వరాలు భరతుడి పట్టాభిషేకము నువ్వు ఇప్పుడే దండకారణ్యానికి వెళ్ళటము ఈ రెండు వరాలు కోరాను అందుకే ఓ రామా నువ్వు మీ నాన్నగారి ఆజ్ఞని ఇప్పుడే పరిపాలించాలి అతడు నాకిచ్చిన మాట ప్రకారము పద్నాలుగు ఏండ్లు అడవికి వెళ్ళు రామా నీ పట్టాభిషేకము కోసమని తీసుకొని వచ్చినటువంటి సమగ్రమైనటువంటి సామగ్రితోని భరతుడి పట్టాభిషేకము ఇప్పుడే జరగాలి నువ్వు వెంటనే జడలు కృష్ణాజినము ధరించి దండకారణ్యానికి వెళ్ళాలి పదునాలుగేండ్లు అక్కడే నివసించాలి రామా ఈ రెండు వరాల కారణంగా మీ నాన్నగారు దుఃఖిస్తున్నారు నీ వైపు చూడలేకపోతున్నారు ఓ రామా మీ తండ్రి గారిని అసత్య దోషము నుండి తప్పించాలి అనంటే నువ్వు వెంటనే అడవికి వెళ్ళాలి ఈ రకంగా కైకమ్మ ఆ రెండు వరాల గురించి రాముడితో చెప్పగానే సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा हे हे राजा हे हे सीता रामा हे हे सीतारा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ